Welcome to Crime nine News. Bajaj Finance సిబ్బంది అంటూ జనాలను పీడిస్తున్న ఎనిమిది మంది నకిలీ ఫైనాన్స్ ముఠాను ఏలూరు పోలీసులు అరెస్ట్ చేశారు. డీఎస్పీ శ్రావణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ Eluru three town police station పరిధిలో బజాజ్ ఫైనాన్స్ లో లోన్లు తీసుకుని కట్టలేని వారి సమాచారాన్ని ఈ ముఠా సేకరించి వారికి పోలీసులు, మనీ లాయర్ల మంటలు ఫోన్ చేసి బెదిరిస్తూ స్థానిక వాలంటీర్లు, సచివాలయాల సిబ్బంది, మహిళా పోలీసులకు ఫోన్ చేసి వారి ఫోన్ల ద్వారా మాట్లాడి వారి వ్యక్తిగత సమాచారం సేకరించి బెదిరిస్తున్న ఫిర్యాదుల మేరకు వారిని అరెస్ట్ చేసినట్లుగా డీఎస్పీ తెలియజేశారు. ఈ ముఠా ఏలూరు శాంతినగర్ లో సాధక్ మేనేజ్మెంట్ సొల్యూషన్స్ అనే సంస్థలో పనిచేస్తూ ప్రజలను బెదిరించి కస్టమర్ల బ్యాంకు ఖాతాల డబ్బులు బలవంతంగా డిపాజిట్ చేయించుకునేందుకు ఒత్తిడి చేసేవారని ఆయన పేర్కొన్నారు. కస్టమర్ల ఫోటోలు, వారి కుటుంబ సభ్యుల వివరాలు సేకరించి మీ డేటాను సోషల్ మీడియాలో పెడతామని బెదిరించేవారని తెలియజేశారు. వారి వద్ద నుండి నకిలీ సిమ్ కార్డులు, కీప్యాడ్ ఫోన్లు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. వీరిని త్వరలో కోర్టుకు హాజరుపరుస్తామని ఆయన మీడియాకు వెల్లడించారు.
జరుగుతుంది. దీనిపైన వాళ్ళు రికవరీ ఏజెంట్స్ అని పేరుతోటి ప్రజల్ని ఒక సాదిక్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే ఒక సంస్థను ఏలూరు శాంతినగర్లో ఒకటి ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఈ లోన్ రికవరీ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోన్ రికవరీలో భాగంగా వీళ్ళు కొత్త ఎత్తుగడలు, అంటే ఈ సమాజానికి చెడు చేకూర్చే విధంగా ఆ సిమ్ కార్డులు, దొంగ సిమ్ కార్డులు తెచ్చి వాళ్ళు ఒక పోలీసులు అని, అదేవిధంగా లాయర్లు అని, లేకపోతే ఉన్నతాధికారులు అని చెప్పి బెదిరిస్తూ ఏ స్టేజ్కి వచ్చారంటే వీళ్ళు గ్రామ మహిళా సమైక్య కార్యదర్శి జిఎంఎస్కేస్ అంటే మీరు అనే పరిభాషలో మహిళా పోలీసులు, ఈ మహిళా పోలీసులు కూడా వీళ్ళు ఫోన్ చేసి పలానా వ్యక్తి ఉన్నాడా, మేము పలానా ఆఫీసర్ నేను మాట్లాడుతున్నాను, వెళ్ళి చెక్ చేసి ఇమీడియట్గా చెప్పండి అని వాళ్ళ సేవలు వాడుకోవటం. అదేవిధంగా వీళ్ళు తెగించి వాళ్ళ ఇళ్ల మీదకి పోయి దాడులు చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బుల్ని సొంత అకౌంట్లోకి వేయించుకోవటం, కొన్ని ఏమో బజాజ్ ఫైనాన్స్లో వేయటం కూడా జరిగింది. దీనిపైన వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసులో భాగంగా ఆ టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా సిసిఎస్ సిఐ గారు మరియు మా టెక్నికల్ టీం మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో ఏంటంటే వీళ్ళు సిమ్ కార్డ్స్ అనేది ఎలాగా అంటే ఒక వ్యక్తి యొక్క అనాథరైజ్డ్గా సిమ్స్ సంపాదించుకొని ఆ సిమ్స్ని ఉదాహరణకి మీ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే కర్ణాటకలో జాఫర్ అని మెయిన్ ఉన్నాడు అతను, అతని ద్వారా సిమ్స్ తెప్పించి ఈ సాదిక్ మేనేజ్మెంట్ సర్వీస్ అనేవాళ్ళు ఆ సిమ్స్ కార్డ్స్ వాడి ఎప్పటికప్పుడు ఫోన్ నెంబర్లు మార్చుకుంటూ పోలీసులు అని, లాయర్లు అని, ఉన్నతాధికారులు అని, ఐఏఎస్ ఆఫీసర్లు అని, ఐపీఎస్ ఆఫీసర్లు అని ఇలాగా పలు పద వాడుకుంటూ వాళ్ళు వాళ్ళ రికవరీ కోసం తెగబట్టడం. అదేవిధంగా బాధితుల యొక్క వివరాలు వాళ్ళకి వస్తాయి. బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు రికవరీకి ఇచ్చినప్పుడు ఆ బాధితుల యొక్క ఎవరైతే ఫైనాన్స్ తీసుకుని కట్టలేని వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకోవటం, ఆ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు ఆడు ఉదాహరణకి కంపెనీకి ఇరవై వేలు కట్టాలనుకోండి, వీళ్ళు బెదిరించి ఇంకొక ఎక్స్ట్రా డబ్బులు కట్టించుకోవటం, వాళ్ళ సొంత అకౌంట్లో వేయించుకోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నవి. వీటన్నిటి మీద మేము దర్యాప్తు చేసి నిన్న సాయంత్రం మా టీము త్రీ టౌన్ సిఐ గారు మరియు ఎస్ఐ రాంబాబు గారు మరియు త్రీ టౌన్ పోలీస్ సిబ్బంది, అదేవిధంగా సిసిఎస్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది అందరం కూడా ఒక కంబైన్డ్గా ఆపరేషన్ చేసి శాంతినగర్లోని బజ ఉన్నటువంటి సాధక్ మేనేజ్మెంట్ సర్వీస్ అనే ఒక సర్వీస్ ఏజెన్సీపై దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఈ ముద్దాయిలందరినీ కూడా ఒక పథకం ప్రకారం వచ్చి వీళ్ళందరూ కూడా చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ మేము కోర్టులో హాజరుపరచడం, అదేవిధంగా దీంట్లో దర్యాప్తులో చాలా ఇంకా లోతైన దర్యాప్తు చేయాల్సిన అవకాశం ఉంది. ఇందులో ఏంటి అంటే మనం ఎక్కడి నుంచి సిమ్ కార్డ్స్ ఎవరెవరి పేరు మీద వచ్చింది, ఈ అలాగే ఎలాగ ఈ సిమ్ కార్డ్స్ సంపాదిస్తున్నారు, దీన్ని ఏ విధంగా దుర్వినియోగపరుస్తున్నారు అనేది అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడానికి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ అందరూ కూడా మేము చెబుతున్నాం, ఎవరైనా కనుక పోలీస్ అని కానీ, అదే కానీ లాయర్లు అని కానీ, ఇతరత్ర బాధితులు ఎవరన్నా ఈ బజాజ్ ఫిన్ సర్వీసెస్ కింద ఎవరైనా డబ్బులు తీసుకొని మిమ్మల్ని బెదిరించి మీకు లీగల్గా కాకుండా ఇల్లీగల్గా కనుక మీతో డబ్బులు కట్టించినట్టయితే మాకు వచ్చి రిపోర్ట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. ఈ రికవరీ ఏజెంట్ల పేరు మీద కానీ, అలానే డైలీ టు డైలీ వడ్డీలు తీసుకొని ప్రజల్ని వేధించే అందరికీ కూడా చెప్తున్నాం, మీరు కనుక వడ్డీలు ఇచ్చున్నట్లయితే వడ్డీ వ్యాపారానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఉన్నాయి. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఎవరైనా సరే రికవరీ చేయడానికి ఎవరెవరు ఇంటికి వెళ్ళాలన్నా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది సర్టెన్ గైడ్లైన్స్ ఉన్నాయి. ఈ గైడ్లైన్స్ కాకుండా ఇతరత్ర మార్గాల్లో అంటే ప్రజల్ని బెదిరించి అదేవిధంగా ఇల్లీగల్గా వాళ్ళ దగ్గర రికవరీ చేయాలని ప్రయత్నం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా హెచ్చరిస్తున్నాం. ఈ అన్ని పనులు మానుకోకపోతే మీ అందరిపైన చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకొని మీ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటాం అని మాత్రం సందేహం లేదు. Thank you. మనకి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీద అతన్ని ఇచ్చేయటం, అతని మీద దాడి చేయటం కూడా జరిగింది. అతన్ని అలానే గతంలో చింతలపూడిలో కూడా ఈ జిఎంఎస్ కేసు దగ్గరికి వాళ్ళని పంపించి ఇగో మేమందరం వచ్చామని చెప్పేసి ఇచ్చేయటం కూడా జరిగింది.
సార్, ఈ సర్టెన్ జ్యూరిడిక్షన్లో సార్, డిఎస్పీ సార్, సర్టెన్ జ్యూరిడిక్షన్లో సర్టెన్ జిఎంఎస్కేకి ఫోన్ చేసి సర్టెన్ పర్సన్ ఉన్నాడు, అతని డీటెయిల్స్ కావాలని చెప్పాలి అంటే ఖచ్చితంగా దీంట్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో ఒకరు ఇన్వాల్వ్మెంట్ ఉండాలండి.
ఇతను ఏం తీసుకున్నాడు సార్ ఈ ఫోన్లో?
ఏంది ఈ ఈ జిఎంఎస్కే ఈ జ్యూరిడిక్షన్లోనే పనిచేస్తుందని తెలియాలంటే ఎవరో వాళ్ళు తెలియాలి కదా సార్.
అంటే అదే చెప్తున్నాను, జిఎంఎస్కే ఫోన్ నెంబర్లు అదే ఇప్పుడు దర్యాప్తులో రావాల్సిన విషయాలు అవే. ఎవరి ద్వారా వీళ్ళకి జిఎంఎస్కే నెంబర్లు వచ్చినాయి, ఆ డేటా, ఎందుకంటే కొంత డేటా వాళ్ళు కలెక్ట్ చేశారు మనకి జిఎంఎస్కేలు ఇప్పుడు. ఎందుకంటే ఈ మనకి గవర్నమెంట్ తరఫున వచ్చినటువంటి సర్వీస్ కానీ కానీ జరుగుతుంటే కొన్ని పబ్లిక్ డొమైన్లో దొరుకుతున్నాయి. ఆ డొమైన్లో దొరికినవన్నీ వీళ్ళు వాడుకుంటున్నారని ఇప్పుడు ఉన్న సమాచారం. ఇంకా మీరు అన్నట్టుగా లోతైన దర్యాప్తు చేయాలి. ఇప్పుడే మేము వాళ్ళని తీసుకున్నాం, అరెస్ట్ చూపించాము.
కోర్టులో ప్రొడ్యూస్ చేసి మళ్ళీ పోలీసు కస్టడీకి తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మేము చేస్తాం.
స్పెషల్ సెక్షన్లో ఏమైనా వేసారా సార్?
సార్ ఏ-
అంటే పోలీసులు మనీ డైరెక్ట్గా ఒక జిఎంఎస్కే గవర్నమెంట్ ఎంప్లాయీకే ఫోన్ చేసి నేను పోలీసుని
అదే చెప్పారు కదా, గుర్తురాలేదు.
కంప్లైంట్ ఇచ్చినట్టు గుర్తురాదన్నా.
అని చెప్తున్నాను.
అవును, చెప్పారని చెప్పింది పోలీస్. అది కూడా ఆ అమ్మాయి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నాము. ఎందుకంటే వీళ్ళు వాడారు ఆ పాప జిఎంఎస్కే అమ్మాయిని కూడా వీళ్ళు ఇట్లా చేయటం కూడా జరిగింది.
సార్ ఇది ఎవరు
సార్
సార్, ఇది అనాథరైజ్డా ఆథరైజ్డా సార్ బ- బజాజ్ వాళ్ళది?
ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది సార్ ఇది?
సాదిక్.
సాదిక్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే వాళ్ళకి ఈ బజాజ్ వాళ్ళు ఆథరైజ్డ్గానే కొంచెం రికవరీకి అని ఇచ్చారని చెప్తున్నారు. ఇంతమంది వాళ్ళని కూడా ఇప్పుడు మేము ఇప్పుడే దీన్నంతా ఇంకా పూర్తిగా డెవలప్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఆథరైజేషన్ ఎలా ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎంతమంది పేర్లు ఇచ్చారు, వాళ్ళు డేటా ఇచ్చారా లేదా, వాళ్ళ పాత్ర ఏంటి ఇందులో అనేది కూడా అవసరమైతే వాళ్ళని కూడా మేము అదుపులోకి తీసుకొని ప్రశ్నించాల్సి వచ్చే పరిస్థితి చేస్తాం.
సార్ ఈ గోవింద్ అతను అసలు ఏం తీసుకున్నాడు, ఆ, ఎంత కట్టాడు, ఎంత కట్టలేదు, ఈ వేధింపులు ఎలా ఉన్నాయి?
యాక్చువల్గా ఇతను రెండు లక్షల నలభై వేల రూపాయల డబ్బులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇతను కట్టాల్సి వచ్చిన తర్వాత ఇతనికి కొంత బ్యాలెన్స్ అమౌంట్ ఉంటే ఇతనితో బెదిరించి కొంత అమౌంట్ తీసుకొని కొంత పర్సనల్ అకౌంట్లోకి వేసుకున్నారు. కొంత వాళ్ళు కట్టాల్సిన దానికన్నా ఎక్కువ కట్టించుకున్నారు.
ఎంత కట్టించుకున్నారు సార్?
అంటే ఇప్పుడు యాక్చువల్గా రెండు లక్షల నలభై వేలకు పైన ఇంకొక యాభై వేలు దాకా కట్టించుకున్నారు.
అమౌంట్ ఏమైనా రికవరీ చేశారా సార్?
అమౌంట్ ఇంకేం రికవర్ చేయలేదు. అన్ని అన్ని అకౌంట్స్ ఉన్నాయి, అకౌంట్ కూడా ఫ్రీజ్ చేస్తాం.
సార్.
హైర్ చేసుకుంటారు ఉద్యోగం పేరు మీద. వాళ్ళు వచ్చి వాళ్ళకి సిమ్ కార్డ్స్ ఇస్తారు. ముఖ్యంగా తిరుపతికి సంబంధించినటువంటి ఈ జాఫర్ అను
రజా రజా రియాజ్.
రియాజ్, జాఫరు, రియాజ్ అండ్ ఇబ్రహీం వీళ్ళిద్దరు తిరుపతిలో ఉంటారు. వీళ్ళకి కర్ణాటకలో జాఫర్ అని చెప్పి ఇతను ఏం చేస్తాడంటే అతను కూడా అక్కడ కూడా బజాజ్ ఫిన్కి రికవరీ ఏజెంట్, అతను హాస్పిటల్ అతను అతను కూడా ఇక్కడ నుండి వీళ్ళకి ఈ ఫేక్ సిమ్స్ పంపించడం, గైడ్ చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఏలూరులో ఉన్న వాళ్ళ బ్రాంచ్ సాదిక్ బ్రాంచ్కి వీళ్ళు గైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఐదుగురు ఇక్కడ ఉంటారు. వీళ్ళు ఐదుగురు కలిసి ఎలా ఎలా చేయాలి ఏంటనే విషయాలు కూడా వాళ్ళు తెలియపరుస్తారు.
అరెస్ట్ అయిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్ వాళ్ళు?
అరెస్ట్ అయిన వాళ్ళు ముగ్గురు ఏలూరుకు సంబంధించిన, ఒకళ్ళేమో వట్లూరు, ఒకళ్ళేమో పెదపాడు సంబంధించి, ఒకరు తాడేపల్లిగూడెం, తర్వాత ఇద్దరు తిరుపతికి చెందిన వాళ్ళు, ఒకటేమో కర్ణాటక చెందినటువంటి జా అన్ని జాఫర్ షేక్ ఇబ్రహీం మెయిన్ అతను,
నేమ్స్ అని చెప్తారు.
ఇప్పుడు ప్ర- వాళ్ళ ప్రధాన నిందితులు వాళ్ళే సార్, జాఫర్.
తర్వాత సయ్యద్ రియాజ్ అండ్ ఇబ్రహీం వీళ్ళిద్దరేమో కంపెనీ వాళ్ళు.
కెమెరా వెనక్కి పెట్టు.
ఈ జాఫర్ అనే అతనేమో సిమ్ ఇస్తాడు. ఇక్కడ లోకల్ వచ్చేసరికి కొమ్మిన ప్రవీణ్ కుమార్, గెడ్డం కిషోర్, మధ్యాహ్నం వంశీకృష్ణ అలియాస్ వెంకట్, మురడోలు అభినవ్ బాబు అండ్ ఎనుముల భాను ధను ధనుష్ వీళ్ళందరూ ఏ ఏలూరు వాళ్ళు వచ్చేమో ఇద్దరు, వట్లూరు సంబంధించిన ఒకతను, పెద్దపాడు ఒకతను, తాడేపల్లిగూడెం.
గార్డెన్ కిషోర్.
ఈ ఐదుగురు కూడా ఇక్కడ నుండి ఆపరేట్ చేస్తారు. వీళ్ళకి ఓనర్ వచ్చేసరికి షేక్ ఇబ్రహీం అండ్ సయ్యద్ మహమ్మద్. వీళ్ళు తిరుపతి చెంది, వీళ్ళు తిరుపతిలో కూడా బ్రాంచ్ ఉంది. So we are going investigation towards that also.
వాళ్ళు తీసుకొస్తారు.
హలో.